మాటల్లో మేమైతే చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు వెంకటేష్ సినిమా ప్రతి ఒక్కటి సూపర్ హిట్, సూపర్ హిట్ కాదు బంపర్ హిట్. ఏ సినిమా తీసినా ఆయన హిట్ పరంగానే తీస్తారు. కానీ ఈ సినిమా అన్ని సినిమాల్లో కంటే ఈ సినిమా మాత్రం చాలా స్పెషల్ ఉంది. ఎక్కడ మైనస్ కానీ ఏది కానీ మాకు కనపడలేదు. ప్రతి ఒక్కరు పోయేసి ఈ మూవీ చూడండి అని చెప్పేసి చెప్తున్నాను.
స్పెషల్ అంటే ఏముందండి సినిమాలో?
అంటే సాంగ్స్ బాగున్నాయి. మరి హీరోయిన్ అది కామెడీ బాగుంది. కామెడీ అయితే చాలా బాగుంది. గోదావరి గట్టు సాంగ్ అదైతే చాలా స్పెషల్గా ఉంది మాకు. ఎంత బాగుందంటే చాలా బాగా తీశారు ఆ సాంగ్ కూడా. ఇంకోటి ఏంటంటే ఆయన హీరోయిన్ దగ్గర కొట్టే డైలాగ్స్, కామెడీ డైలాగ్స్ అవి బాగా నచ్చేసాయి. ఇప్పుడు చెప్తే థ్రిల్ ఉండదు, వెళ్ళి చూస్తే థ్రిల్ ఉంటుంది అనమాట.
సినిమాలో ఒక మెసేజ్ ఉందంట, అదేముందండి?
ఏం లేదు మెసేజ్ చాలా బాగుంది. మేమైతే చాలా ఇప్పుడు మనకి ఫ్యామిలీ పరంగా అయితే అది చాలా పనికొస్తుంది సినిమానే. వెంకటేష్ గారు ప్రతి ఒక్కటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఇస్తారు, ఎక్కడ ఏమీ మైనస్ ఇవ్వరు ఆయన. కామెడీ కానీ ఫైట్స్ కానీ సెంటిమెంట్ కానీ ప్రతి ఒక్కటి ఎక్కడ తప్పు పట్టడానికి లేదు. ఆయనకైతే రేటింగ్ నేను 1000 రేటింగ్ ఇస్తున్నాను నేను వెంకటేష్ గారికి.
10కి 1000 ఇస్తారా?
10,000కి 1000 అన్న.
1000కి 1000.
మాటల్లో మేమైతే చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు వెంకటేష్ సినిమా ప్రతి ఒక్కటి సూపర్ హిట్, సూపర్ హిట్ కాదు బంపర్ హిట్. ఏ సినిమా తీసినా ఆయన హిట్ పరంగానే తీస్తారు. కానీ ఈ సినిమా అన్ని సినిమాల్లో కంటే ఈ సినిమా మాత్రం చాలా స్పెషల్ ఉంది. ఎక్కడ మైనస్ కానీ ఏది కానీ మాకు కనపడలేదు. ప్రతి ఒక్కరు పోయేసి ఈ మూవీ చూడండి అని చెప్పేసి చెప్తున్నాను.
స్పెషల్ అంటే ఏముందండి సినిమాలో?
అంటే సాంగ్స్ బాగున్నాయి. మరి హీరోయిన్ అది కామెడీ బాగుంది. కామెడీ అయితే చాలా బాగుంది. గోదావరి గట్టు సాంగ్ అదైతే చాలా స్పెషల్గా ఉంది మాకు. ఎంత బాగుందంటే చాలా బాగా తీశారు ఆ సాంగ్ కూడా. ఇంకోటి ఏంటంటే ఆయన హీరోయిన్ దగ్గర కొట్టే డైలాగ్స్, కామెడీ డైలాగ్స్ అవి బాగా నచ్చేసాయి. ఇప్పుడు చెప్తే థ్రిల్ ఉండదు, వెళ్ళి చూస్తే థ్రిల్ ఉంటుంది అనమాట.
సినిమాలో ఒక మెసేజ్ ఉందంట, అదేముందండి?
ఏం లేదు మెసేజ్ చాలా బాగుంది. మేమైతే చాలా ఇప్పుడు మనకి ఫ్యామిలీ పరంగా అయితే అది చాలా పనికొస్తుంది సినిమానే. వెంకటేష్ గారు ప్రతి ఒక్కటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఇస్తారు, ఎక్కడ ఏమీ మైనస్ ఇవ్వరు ఆయన. కామెడీ కానీ ఫైట్స్ కానీ సెంటిమెంట్ కానీ ప్రతి ఒక్కటి ఎక్కడ తప్పు పట్టడానికి లేదు. ఆయనకైతే రేటింగ్ నేను 1000 రేటింగ్ ఇస్తున్నాను నేను వెంకటేష్ గారికి.
10కి 1000 ఇస్తారా?
10,000కి 1000 అన్న.
1000కి 1000.